శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి యోగించే దశలు, అంటే ఏ గ్రహం యొక్క దశలో Karkataka rasi వారి యొక్క అదృష్టం జీవితంలో స్థిరపడడం జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi వారికి చంద్రుడు అధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ప్రతి లగ్నం వారికి ఆ లగ్నాధిపతి కంపల్సరిగా శుభ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి చంద్రుడికి ఒకటే రాశి Karkataka rasi అతనికి స్వక్షేత్రం కాబట్టి కంపల్సరిగా చంద్రమహాదశ ఈ Karkataka rasi వారికి జీవితంలో స్థిరపడేలాగా చేస్తుందన్నమాట. అంటే ముఖ్యంగా ఏంటంటే మాతృ సౌఖ్యం, మదరు ఎప్పుడు కూడా తన యొక్క పిల్లలు ఎప్పుడు అభివృద్ధిలోకి రావాలి, క్షేమంగా ఉండాలి, ఎప్పుడు వాళ్ళకి ఏ లోటు రాకూడదు, ఎప్పుడు కంఫర్ట్గా సుఖమైనటువంటి ఆహారం, మంచి నిద్ర. అంటే చిన్నప్పటి నుంచి మదర్ ఏ విధంగా పిల్లల్ని సంరక్షిస్తూ ఉంటుందో ఆ విధంగా Karkataka rasi వారికి చంద్రమహాదశ జీవితంలో అన్ని సౌకర్యాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రుడు అమావాస్య, పౌర్ణమి ఈ దశలను బట్టి ప్రతిరోజు తన కళల్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆ దశ కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఒక అమావాస్యలో పుట్టిన వాళ్ళకి ఒకలాగా, దశమి అలాగా కొద్దిగా తేడా ఉంటుంది. బట్ ఏదైనా చంద్రమహాదశలో వారి యొక్క ఏజ్ని బట్టి వాళ్ళకి వివాహం, సొంత గృహం, సంతానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే చిన్న ఏజ్లో వచ్చినప్పుడు కాదు, అది వాళ్ళ యొక్క దశ టైంలో సరైన దశలో సరైన టైంలో సరైన దశ రావాలని చెప్తూ ఉంటారు. అందుకనే ఏదైనా చంద్రమహాదశ Karkataka rasi వారికి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత రవి మహాదశ. రవి ఆరు సంవత్సరాలు ఉంటాడనమాట ఈ Karkataka rasi వారికి. రవి గ్రహరాజు అవటం వల్ల జాతకుడు చేసుకున్నటువంటి పనిని బట్టి పనిని బట్టి ఆ గ్రహం ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సన్మార్గంలో పది మందికి ఉపయోగపడుతూ నిజాయితీగా న్యాయబద్ధంగా ఉంటూ ప్రభుత్వానికి అనుకువగా ఉంటే ఆ దశ కంపల్సరిగా జాతకుడికి ఉద్యోగాన్ని, ఉపాధిని కల్పిస్తుంది.
తండ్రిని చేస్తుంది, అధికార హోదా ఇస్తుంది. అంటే మనకి నవగ్రహాలు పోల్చుకున్నప్పుడు చంద్రుడేమో రాణి, రాణిగారు ఎప్పుడు కూడా అందరికీ మంచిగా చేస్తుంటారు. ఈ సూర్యుడేమో రాజు. అంటే రాజు బాధ్యత ఏంటి? ప్రజల్ని న్యాయంగా ఉండేలా చూడటం, వాళ్ళకి ఉపాధి కల్పించడం. అందువలన ఏంటంటే న్యాయంగా తనకి విధేయులుగా ఉన్న వాళ్ళకి కంపల్సరిగా మంచి హోదా ఇస్తుంది. ఎవరైతే చట్ట వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు ధోరణిలో ఉంటారో వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కేవలం ఈ రవి దశ ఆరు సంవత్సరాలు అయినప్పుడు కూడా జాతకుడిని ఒక విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే జాతకుడిని నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది, క్రమశిక్షణలో ఉండే విధంగా చేస్తుంది అన్నమాట. అంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఉండేలాగా మార్చడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు ఓకే. అంటే ఈ రాశి వారికి మళ్ళా ఎక్కువగా కుజ మహాదశ. అంటే కుజుడు వీళ్ళకి ఏడు సంవత్సరాలే దశ ఉంటుంది. కానీ కుజుడు యోగకారకుడు. అందువలన ఏంటంటే కుజ మహాదశలో ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది, సంతానం ఇవ్వడం జరుగుతుంది, భూములు స్థిరాస్తుల మీద లాభాన్ని ఆదాయాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ దశలో వీళ్ళు ఎక్కువగా సొంత ప్రయత్నాల కన్నా ఇతరుల కొరకు ఎక్కువగా కష్టపడుతుంటారు, ఇతరులకి అభివృద్ధి చేసే విధంగా ఉంటారు. బట్ ఏదైనా అప్పటిదాకా ఏ పని పాట లేకుండా లేజీగా ఉన్నవాడు కుజ మహాదశ రాగాన స్వతంత్రంగా సంపాదించి పౌరుషంగా నిలబడి తనకు తాను పోషించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉంటుంది. సో కుజ మహాదశలో రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే వృత్తిలో స్థిరదక్కోవడం, పాలిటిక్స్లో పాల్గొనడం, ఇవన్నీ కామన్గా కుజ మహాదశే. అంటే కుజుడు యోగకారకుడు కాబట్టి Karkataka rasi వారికి కుజ మహాదశే ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మరి తర్వాత గురు మహాదశ. గురువు ఈ రాశి వారికి షష్ఠ భాగ్యాధిపతి అవటం వల్ల సగం మంచి ఫలితాలు, సగమేమో ఇబ్బంది పెట్టే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇబ్బంది అంటే ఏమి ఇబ్బందుల్ని కష్టాలని కలిగించడం కానీ కొద్దిగా క్రమశిక్షణగా, అంటే ఒక విద్యార్థి చదువులో వెనకబడి ఉంటే అతని ఎడల ఉపాధ్యాయుడు ఎటువంటి పరిస్థితి కల్పిస్తాడో, ఏ విధంగా శిక్షిస్తాడో ఆ విధంగా శిక్షించడం జరుగుతూ ఉంటుంది గురు మహాదశలో షష్ఠ భాగ్యాధిపతి అవ్వడం వల్ల అంటే ముందుగా శిక్షించి బాగా ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత జాతకుడిని ఒక మంచి మార్గంలో పెట్టి స్థిరపెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ Karkataka rasi వారికి రవి, చంద్ర, కుజ, గురు ఈ నాలుగు దశలు ఎప్పుడొచ్చినా సరే చాలా వరకు శుభాన్ని ఇస్తుంటాయి అంతర్దశల్లో కూడా. అయితే ఏంటంటే మరి చంద్రమహాదశ పది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు రవి, ఏడు సంవత్సరాలు కుజుడు, అంటే ఇరవై మూడు అదో పదహారు, అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు. కేవలం ఏంటంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే జాతకుడు శుభ ఫలితాన్ని అనుభవించడం జరుగుతూ ఉంటుంది అతని ఆయుష్లో. ఈ విధంగా వీళ్ళకి ఈ దశలు శుభాన్నిచ్చే దశలు తక్కువ పీరియడ్ రావటం వల్ల ఏంటంటే సరిగ్గా స్థిరపడే టైంకి ఏదో అవాంతరం రావడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం, మళ్ళీ జీవితం మొదలెట్టడం, ఈ విధంగా అప్ అండ్ డౌన్స్ నడుస్తూ ఉంటుంది. జీవితంలో పూర్తిగా స్థిరపడడానికి యాభై సంవత్సరాలు దాటవలసి ఉంటుంది. దాని తర్వాత మాత్రమే వీళ్ళు జీవితంలో స్థిరపడి సుఖపడే యోగం అది ఉంటుంది. మరి ఎక్కువగా వీళ్ళకి శని మహాదశ వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఒక విధంగా మారకుడు, ఒక విధంగా అష్టమాధిపతి. అందుకే నైంటీ నైన్ పర్సెంట్ Karkataka rasi కర్కాటక లగ్నం వారికి వివాహ జీవితం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే వివాహం తర్వాత ఒక విధంగా ఉంటుంది, వివాహం ముందు ఒక విధంగా ఉంటుంది అన్నమాట వీళ్ళ యొక్క జీవితం. అందువలన ఏంటంటే ఈ Karkataka rasi వారికి శని మహాదశ వచ్చినప్పుడు చాలా వరకు మరి భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఉద్యోగం కోల్పోవడం, రాజ్యాన్ని కోల్పోవడం, ఇవి సాక్షాత్తు ఆ పరమాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుల వారికే శని మహాదశలో ఆయన రాజ్యాన్ని కోల్పోవడం అంటే కోల్పోవడం కాదు, టెక్నికల్గా అనుకోవాలి, కొంతకాలం పాటు దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే మళ్ళీ తిరిగి రావడం జరిగింది. బట్ బట్ ఏదైనా అది అవతార పురుషుడు కాబట్టి అంటే విషయం అర్థం అవడానికి చెప్పడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. చాలా కష్టపెట్టడం, కఠినమైనటువంటి జీవితాన్ని గడపవలసి ఉంటుంది శని మహాదశలో ఈ Karkataka rasi వారు. అందుకని నిరంతరం వీళ్ళు ఈ Karkataka రాశిలో జన్మించిన వారు ఈశ్వరుని అంటే శివుణ్ణి ఎక్కువగా పూజించుకోవలసి ఉంటుంది. మరి శ్రీరాముల వారు కూడా యుద్ధానికి వెళ్ళే ముందు దాని తర్వాత కూడా శివుణ్ణి ఆరాధించడం, శివుని యొక్క మరో రూపమైనటువంటి హనుమాన్ మరి తనకి సహాయంగా ఉండడానికి ఇవన్నీ కూడా అంటే అలాగే ఇలాగ కూడా అనుకోవచ్చు. బట్ కానీ మనకున్న అవగాహన ప్రకారం ఈ Karkataka rasi వారు జలతత్వ రాశి అవ్వటం వల్ల నిత్యం నిత్యం అంటే మరి వాళ్ళ అవకాశాన్ని బట్టి శివుడికి శుద్ధమైనటువంటి జలంతో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని పొందడం జరుగుతుంది. స్వస్తి.